నమస్తే, welcome to Hit T V. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు యాజ్ యూజువల్ మగజాతి ఆణిముత్యం Shekhar Basha గారు ఉన్నారు. హాయ్ Shekhar Basha గారు, <laughs> ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్ మా, బాగున్నారు.
యా, సో రీసెంట్గా ఇంకొక విషయం కూడా జరిగింది. మన మంచు లక్ష్మి గారు చాలా ఓపెన్గా మాట్లాడడం జరిగింది, అంటే ఒకానొక ఇంటర్వ్యూలో. సో దాని ఇంపాక్ట్ కూడా చాలామంది మీద పడింది. దాని గురించి కూడా చాలా కామెంట్స్ వస్తున్నాయి, చాలా ట్రోల్స్ జరుగుతున్నాయి. మీ దాకా వచ్చిందా?
యా, అది చూసాను నేను. ఆవిడ ఏమంటారంటే, how dare you Shivaji, ఆడవాళ్ళు డ్రెస్సులు వేసు ఎలా వేసుకోవాలో నువ్వెలా చెప్తావు, how dare you అనేసి. ఒక్క రెండు నిమిషాలు దాటగానే అదే ఇంటర్వ్యూలో, ఈ మధ్య నేను పల్లెటూళ్ళకి వెళ్తాను కదా, అక్కడ చూస్తే ఊళ్ళల్లో ఆడవాళ్ళు నైటీలు వేసుకొని తిరుగుతున్నారు, మగాళ్ళు నైంటీలు వేసుకొని తిరుగుతున్నారు, ఆడవాళ్ళు నైటీలు వేసుకు. ఈ మాట నేను ఊరికే యాడ్ చేసాను సార్.
అదే అర్థమైంది, ఈ మాట ఆవిడ అనలేదు కదా అని వింటున్నాను.
బట్ ఆడవాళ్ళు నైటీలు వేసుకొని తిరుగుతున్నారు, ఎబ్బే అనగానే ఆవిడే అబ్బా అబ్బా ఎంత క్యూట్గా అన్నారండి, అబ్బా అబ్బా ఇంకోసారి అనండి, మళ్ళీ ఎబ్బే. సో అవతల వాళ్ళని వెక్కిరిస్తూ వాళ్ళని కించపరుస్తూ, సరే వాళ్ళు నైటీ వేసుకున్నారు, నైటీ అనేది నీ దృష్టిలో ఒక చులకన డ్రెస్సు అని అర్థమైంది, నీకు ఒక ఒపీనియన్ ఉండొచ్చు, మరి శివాజీ గారికి ఒక ఒపీనియన్ ఉండకూడదా?
ఉండొచ్చుగా.
అదే నన్ను how dare you say what I should wear, నేనేం వేసుకోవాలో నువ్వెలా చెప్తావు అన్నప్పుడు నువ్వు వాళ్ళు ఏం వేసుకోవాలో నువ్వెలా చెప్తావు?
ఆ పల్లెటూర్లలో అమ్మాయిలు వచ్చి ఈవిడని అడగలేరు కదా.
ఈ చిన్న లాజిక్ ఎలా ఎలా మిస్ అయ్యారండి మీరు? అంటే అడగలేరా అని కాదు, ఇప్పుడు అట్ the same time వీళ్ళెవరు కూడా పల్లెటూళ్ళలో ఉండేవాళ్ళు, నైటీలు వేసుకునే వాళ్ళు ఎవ్వరు కూడా ఏదో జనాలకి తమ అందచందాలు చూపించేసుకుందాం అని ఆరాటంతోనో కాదు, అదొక కంఫర్ట్, అంతకుమించి ఇంకేం కాదు. మా అమ్మ వేసుకుంటుంది, మా భార్య వేసుకుంటుంది, అందరూ వేసుకుంటారు, అది వేసుకున్నంత మాత్రాన వాళ్ళు ఎబ్బే అనేంత దారుణంగా ఏం ఉండరు.
అంతే.
వాళ్ళు చేసే పనుల్లో సడన్గా పరిగెత్తాల్సి ఇప్పుడు ఈవిడలాగా ఒక పది మంది పనివాళ్ళు ఉండరు కదా ప్రతి ఒక్కరికి.
యా,
సో వాళ్ళు ఆ పనుల్లో ఏదో చేసుకొని, కానీ అంత ఉన్నా కూడా వాళ్ళు ఒక గుడికి వెళ్ళాలన్నా, మరి ఈవిడికి ఉన్నట్టుగానే నాకు గుడికి ఎలా వెళ్ళాలో తెలుసు, పబ్కి ఎలా వెళ్ళాలో తెలుసు, దేనికి ఎలా వెళ్ళాలో నాకు తెలుసు అన్నట్టే వాళ్ళకి కూడా ఉంటుంది.
ఫాప్ యా ఫంక్షన్కి ఎలా వెళ్ళాలి, యా
ఏ ఆడవాళ్ళు గుడికి నైటీలు వేసుకుని రారు, వాళ్ళకి తెలుసు ఎక్కడ ఎలా ఉండాలి. మరి నువ్వు వాళ్ళకి నీతులు చెప్పడానికి వచ్చినప్పుడు నువ్వు వేరే వాళ్ళని నువ్వు నీతులు ఎందుకు చెప్తావు? అడిగే హక్కు ఎక్కడుంది? మీరు నైటీలు వేసుకుంటే ఎబ్బే అని అనే అనే ఆడాసిటీ మీకు ఉన్నప్పుడు ఇంకొకళ్ళని how dare you అని ఎలా అనగలరు? ఇక్కడ అదితో సినిమా మళ్ళీ సినిమా డైలాగ్ చెప్తున్నాను, కలేజీ సినిమా కామెడీ చేస్తే నేను చేయాలి రోయ్, ఇంకో ఎవరైనా చేస్తే నేను ఒప్పుకోను అన్నట్టుగా ఉంది. అక్కడితో కూడా పోన్లేండి వదిలేద్దాం. కొంచెం మగాళ్ళని చాలా చులకన చేసి అసలు వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ అండి. వాళ్ళు ఎంత దరిద్రంగా ఉంటారంటే మగాళ్ళు, ఇప్పుడు ఇప్పుడు ముగ్గురిని చూపిస్తా మీకు, గడ్డాలు మీసాలు వేసుకొని కంపు కొట్టుకుంటూ అబ్బే అని చెప్పి వాళ్ళ గురించి మాట్లాడతారు.
హ్మ్.
ఇప్పుడు శివాజీ గారు అన్నదానికి స్పందిస్తూ ఈవిడ మాట్లాడుతున్నారు.
ఎస్.
ఒకవేళ శివాజీ గారు అన్నారంటే మీరు శివాజీ గారిని తిట్టండి, మగ జాతిని మొత్తం తిడితే ఎట్లా?
హ్మ్. అంతేగా. ఆ!
ఆయన ఏమి మా మగాళ్ళందరూ ఎన్నుకున్న నాయకుడేం కాదు.
హ్మ్.
సో ఇక్కడ ఏంటంటే ఒక మెచ్యూరిటీ మ్యాటర్స్.
మీలానే ఆయన కూడా ఒక ఆణిముత్యం.
ఆయన ఆయన పని ఆయన చూసుకుంటున్నాడు, నేను న్యూస్ జర్నలిస్ట్గా నా పని నేను చేసుకుంటున్నాను.
ఓకే.
నేను అనేది అదే. ఇప్పుడు ఆయన అంటే ఆయన మీద కోపం చూపించండి, ఇంకా మగాళ్ళందరూ కూడా ఎబ్బే కంపు కొట్టుకుంటూ అట్లా అట్లాగా ఇక్కడ చూపిస్తా మీకు ముగ్గురు మగాళ్ళు, మీరు ఎవరిని పిలవండి ముగ్గురిని, అదే కంపు కొట్టుకుంటూ తిరుగుతారు. అంటే దాని అర్థం ఏంటి అంటే,
ఆ!
మరి మగాళ్ళు అంటే ఇప్పుడు మోహన్ బాబు గారు కూడా మగాళ్ళే కదా, మంచు విష్ణు
వాళ్ళింట్లోనే నలుగురున్నారు.
అందరూ మగాళ్ళే కదా.
హ్మ్.
You can't generalise something. అంటే ఇది ఒక చులకన భావం మగాళ్ళ మీద.
హ్మ్. హ్మ్.
ఎంత చులకన అంటే కంపు కొట్టుకుంటూ, అంటే కంపు చెమట కంపు వస్తుంది. ఎందుకు వస్తుంది? కష్టపడి పని చేస్తే వస్తుంది. ఇప్పుడు నువ్వు తినే తిండి రైతు పండిస్తే తినగలుగుతాం.
హ్మ్.
ఆ రైతు చెమటే కదా ఇది. మరి తినడానికి పనికొస్తున్న తిండి ఆ చెమట కంపులో నుంచే కదా వచ్చింది.
అంతే.
నువ్వు కూర్చునే కుర్చీ, నువ్వు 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 బిల్డింగ్ కూడా ఒక కూలీ మోస్తే ఆ చెమట వల్ల వచ్చింది. ఆడాళ్ళైనా మగాళ్ళైనా ఇప్పుడు కూలీలు మీలాగా సెంట్లు కొట్టుకోలేరు కదా అంతంత.
హ్మ్. హ్మ్.
చెమట కంపు అబ్బే అని చెప్పి చులకనగా ఆడవాళ్ళు గ్రామీణ ప్రాంతాల ప్రజల్ని చాలా చులకనగా, అందరికీ డబ్బు ఉన్నవాళ్ళు కదా. ఇప్పుడు అంటే ఒక డిస్టింగ్విషన్ తీసుకొస్తున్నారు. That is, మరి దాన్ని ఎవరు గమనించలేదేమో. మరి అది కనుక గ్రామీణ ప్రజలు లేకపోతే మహిళలు చూస్తే ఖచ్చితంగా హర్ట్ అవుతారు. ఇప్పుడు వీళ్ళ మనోభావాలు ఎలా అయితే దెబ్బతిన్నాయో శివాజీ గారు దానికి, మరి గ్రామీణ ప్రజల మనోభావాలు కూడా దెబ్బతింటాయి కదా, మగాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతింటాయి కదా.
అంతేగా. హ్మ్.
మరి మనోభావాలు దెబ్బతింటే కొంతమంది అయితే గట్టిగా వస్తారు కదా.
హ్మ్. సరే, ఇక్కడ మనోభావాలు దెబ్బతినడం అనేది నిజమే. అది మగవాళ్ళకి ఈ పో
మా నేను చెప్తా, ఇప్పుడు నేనేమన్నా పోయి మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి పోయి కూర్చొని కార్డులు పెట్టుకొని, లేకపోతే మహిళ మా బతుకు పురుషుల కమిషన్ ఏం లేదుగా చెప్పుకోవడానికి కూడా, ఉన్నా కూడా ఎవడు పోతాడమ్మా?
హ్మ్. ఢిల్లీ వరకెళ్ళి పోరాడొచ్చారుగా.
అది వేరు, అది మనోభావాలు దెబ్బతిన్న కేటగిరీ కాదు.
హ్మ్. హ్మ్.
అది లిటరల్లీ మగాళ్ళ కోసం ఒక కమిషన్ కావాలి. ఎందుకంటే అమ్మా అది చచ్చిపోతున్నారు మనుషులు, ఆత్మహత్యలు చేసుకుని చచ్చి. ఇప్పుడు ఒక అతుల్ సుభాష్ చచ్చిపోయాడు, మన రాజు చచ్చిపోయాడు.
హ్మ్. హ్మ్.
రాజు ఎందుకు చచ్చిపోయాడమ్మా?
హ్మ్.
వాళ్ళు ఆవిడ ఆయన మీద కేసు పెడితే పోలీస్ స్టేషన్కి ఈడ్చుకెళ్ళి ఆవిడ కాళ్ళు పట్టించారు అందరి ముందు.
హ్మ్.
అవమానం తట్టుకోలేక చచ్చిపోయాడు.
హ్మ్.
ఆయన బాధ ఏంటో చెప్పుకోవడానికి ఒక వేదిక ఉందా?
హ్మ్.
అదే అడుగుతున్నాను తప్ప ఇది మనోభావాలకు సంబంధించి కాదు, ప్రాణాలకు సంబంధించి.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చేసిన పని ఏంటి? సరే నా మనోభావాలు దెబ్బతిన్నాయి అనుకుందాం, మహా అయితే ఒక ఇంటర్వ్యూలో చూడండి మ్యామ్, మీరు కొంచెం చూసుకోండి, ఇటువంటివి మళ్ళీ కొంచెం కించపరిచినట్టుగా ఉన్నాయి, అట్లా చేయకండి, అయిపోయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు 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 మీరు కోర్టుకి ఈడుస్తా, మహిళా కమిషన్ ఈడుస్తా, అది చేస్తా ఇది చేస్తా అంటే మనం అంత ఖాళీగా ఉన్నాం.
హ్మ్.
ట్రూ.
పూరి జగన్నాథ్ గారు చెప్పినట్టు మనోభావాలు ఎవరికి దెబ్బతింటాయంటే బాగా ఖాళీగా ఉన్న వాళ్ళకి దెబ్బతింటాయి.
హ్మ్.
మహా అయితే ఒక కామెంట్ సరిగ్గా చూసుకోరని చెప్పచ్చు, అంతటితో అయిపోద్ది.
యాహ్! హ్మ్.
బా లేదు అని ఏడ్చాల్సింది. మా ఏంటి మహిళా కమిషన్ అంట, మాటో మాలో కంప్లైంట్ అంట, ఊరేసేయండి, ఊరు eliminate him sir, eliminate him.
Nagarjuna గారు ఎలిమినేట్ చేసి పడేయండి.
అలా ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు ఆ ఇంటర్వ్యూస్లో మనకున్న భావాలు అంతర్లీనంగా బయటకు వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్.
నిజంగానే నచ్చకపోవచ్చు, మేబీ ఆవిడకి మగాళ్ళంటే నిజంగా నచ్చకపోవచ్చు, ఫైన్.
హ్మ్. సార్ వాళ్ళేం హ్మ్.
అలాగే ఆ మహిళల డ్రెస్సింగ్ ఆవిడకి నచ్చకపోవచ్చు, ఫైన్, అదే ఆవిడ ఒపీనియన్, ఓకే, అంతవరకు ఓకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అదే ఒపీనియన్ వాళ్ళకి వేరే వాళ్ళకి కూడా ఉంటుంది కదా, వేరే వాళ్ళు చెప్తే ఎందుకు రోడ్డుకి ఈడుస్తున్నారంట నేను.
సార్ ఇంట్లో మన అందరు అమ్మలు మొదటి నుంచి నైట్ అయ్యేసరికి వేసుకునేది నైటీసే.
అంతే
మనకు నైటీలు కొత్తగా ఏం చూడట్లేదు. యాజ్ ఏ విమెన్ నేను కూడా చెప్తున్నాను. ఆఫీస్‌లో ఉన్నప్పుడు ఇలా, ఇంటికి వెళ్ళిన తర్వాత బాత్ చేసి ఎక్కడియి అక్కడ తీసి పడేసి నైటీలు వేసుకుంటే మాకు అదేంటో అదొక కంఫర్టబుల్. ప్లస్ ఇంట్లో పని చేసుకోవాలి కదా సార్.
అంతే.
మాకేం పది మంది సర్వెంట్స్ ఉండరు కదా!
అన్నింటి అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటమ్మా, మీరు ఏ ఎవరు ఏ బట్టలైనా వేసుకోండి, బ్యాడ్ ఇంటెన్షన్ ఉండద్దు.
హ్మ్.
వాడిని ఊరించాలి, వీడిని ఊరించాలి, వా లేకపోతే దాని ద్వారా నాకు లైకులు వచ్చేయాలి, దాని ద్వారా నేను డబ్బులు సంపాదించి, ఇటువంటి ఇంటెన్షన్ ఏం లేదు కదా వీళ్ళకి.
Yes.
Just out of their comfort they're wearing, అస్సలు తప్పట్టలేము.
హ్మ్. హ్మ్.
దాన్ని కూడా మీరు వదిలేశారంటే ఇక్కడ వేరే ఇంటెన్షన్ ఉంది. హీరోయిన్లు ఏంటి, వాళ్ళు అందంగా కనబడాలి, గ్లామరస్గా కనబడాలి, ఫ్యాన్స్ ఎగబడాలి, చూడాలి, టికెట్లు కట్టవాలి, డబ్బులు రావాలి, ఇన్స్టాగ్రామ్లో లైకులు రావాలి, పైసలు రావాలి.
హ్మ్. హ్మ్.
ఇది వేరే కథ. This is not the both are not same.
<chuckles> హ్మ్.
అది వీళ్ళని అస్సలు తప్పట్లేము, వాళ్ళ కంఫర్ట్ కోసం వాళ్ళు వేసుకుంటే అబ్సల్యూట్లీ రైట్.
హ్మ్. ఓకే.
నిజంగా వాళ్ళననే రైట్ లేదు. వీళ్ళు పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు వీళ్ళు రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయాలి. ఇప్పుడు ఏమవుతుందంటే, రేపు ఆ అమ్మాయికి ఏదన్నా అయితే, రేపు ఆ అమ్మాయికి ఏదన్నా అయితే అని చెప్పి ఆ అమ్మాయి మీద తెగ కన్సర్న్ చూపిస్తున్నా. నాకు ఆ అమ్మాయి మీద అస్సలు కన్సర్న్ లేదమ్మా.
హ్మ్.
ఆ నిధి కానీ సమంత కానీ వాళ్ళు వాళ్ళు వేసుకొచ్చిన బట్టలకి వాళ్ళకి ఏదన్నా జరిగితే అది నా రెస్పాన్సిబిలిటీ అట. ఎట్లయినా సావని వాళ్ళు వాళ్ళు చేసుకున్నది వాళ్ళు చూసుకోవాలి.
హ్మ్. యెస్.
వాళ్ళకి నాకు నా సంబంధం అంతా. మీరు ఒక పబ్లిక్ ప్లేస్లోకి వచ్చినప్పుడు అక్కడ చిన్న పెద్ద ముస్లిం మతక అంతా ఉంటారు.
హ్మ్.
ఒక ప పదమూడేళ్ల కుర్రాడో ఒక పదిహేను ఏళ్ల కుర్రాడో వాడికి ఇంకా విచక్షణ సరిగ్గా ఉండని దీంట్లో వాడు మిమ్మల్ని చూసి లేనిపోని ఫీలింగ్స్ తెచ్చుకోవడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. అవును.
ఒక మేజర్ అన్నా అనుకోండి, that is different. But ఒక మైనర్స్ మనసుల్లో తప్పుడు ఫీలింగ్స్ని జనరేట్ చేసేటు ఏదైనా సరే దాన్ని మనం ఆపాలి.
హ్మ్.
లేదు లేదు వాడికి విచక్షణ, వాడికి నిగ్రహం ఉండాలి అంటే వాడికి నిగ్రహం ఉండాలి అని అనడం కూడా తప్పే. ఎందుకంటే హీఈస్ అ మైనర్.
హ్మ్.
You can't seduce a minor. So అది అబ్సల్యూట్లీ రాంగ్. ఇప్పుడు ఇటువంటి బట్టలు వేసుకున్నవి ఏ సర్టిఫికేట్ అని పెడతారు, కొంచెం నీట్గా ఉన్నవి you by ఏ పెడతారు, బాగా పద్ధతిగా ఉండేవి యూ అని పెడతారు. యూ అంటే ఏంటి? ఆ బాలగోపాలం చూడదగ్గ సినిమాలు. మరి అటువంటి ప్లేస్లో, మాల్ అనే ప్లేస్లో ఓన్లీ పెద్దవాళ్ళే వస్తారా?
లేదుగా.
పిల్లలకు కూడా పర్మిషన్ ఉంది కదా.
Yes, yes, yes.
మరి పిల్లలకి పర్మిషన్ ఉన్నప్పుడు ఇటువంటి బట్టలు వేసుకోవడానికి పర్మిషన్ ఎవరు ఇచ్చారు మీకు? తప్పు కదా.
ఎస్. కానీ సార్, ఈ మధ్యకాలంలో బట్టల గురించి నిజంగానే ట్రోల్స్ అనేవి ఎందుకు ఇంత ఎక్కువగా అవుతున్నాయో తెలియట్లేదు.
ఎందుకంటే అమ్మా, చాలా క్లియర్ కట్, ప్రతి పేరెంట్ is worried. అబ్బాయి అయితే ఈ రకంగా ఏదైనా తప్పుడు ఇన్ఫ్లుయెన్స్కి లోన్ అవుతాడని, అమ్మాయి అయితే ఇదే కరెక్ట్, ఇటువంటి బట్టలు వేసుకుంటేనే మనకు క్రేజ్ ఉంటుందని వాళ్ళు లోన్ అవుతారని చెప్పి, ఇది తెలిసి తెలియని వయసులో ఉన్న పిల్లల్ని ఎక్కువగా ఇంపాక్ట్ చేస్తుందనే భయం సొసైటీలో అందరికీ ఉంది.
ఓకే.
అండ్ నేను అడిగేది కూడా అదే. ఇప్పుడు పబ్కి అందరు పెద్దవాళ్ళే వస్తారు, మీరు ఏ బట్టలైనా వేసుకెళ్ళండి, that is none of my business. But మీరు ఒక పబ్లిక్ ప్లేస్లోకి వచ్చినప్పుడు, ఒక సినిమా థియేటర్కి వచ్చినప్పుడు, ఒక గుడికి వచ్చినప్పుడు, లేకపోతే రోడ్డు మీద తిరిగేటప్పుడు, ఒక మాల్కి వచ్చినప్పుడు, this country నాకు ఫస్ట్ ప్రియారిటీ నా నెక్స్ట్ జనరేషన్ పిల్లలే ఫస్ట్ ప్రియారిటీ మనకి. ఎస్పెషల్లీ భావి భారత పౌరులు ఎవరైతే వా- వెళ్తున్నారో వాళ్ళకి మనం తప్పుడు ఎగ్జాంపుల్ సెట్ చేయొద్దు. వాళ్ళు మిమ్మల్ని చూసి టెంప్ట్ అవ్వడం కూడా తప్పు. చిన్నపిల్లలు వాళ్ళు అయ్యారంటే అది మీ తప్పే. లేదు లేదు నా స్వాతంత్రం అనడానికి లేదు ఇక్కడ. Is a minor, is a minor. నీది రెస్పాన్సిబిలిటీ వస్తుంది ఇక్కడ మైనర్ దగ్గర, నీకు రైట్ రాదు. సో వాళ్ళు అలా అయ్యారంటే ఖచ్చితంగా అవును, ఒక పది మంది మైనర్లు సార్ నేను చూసి ఇట్లా అవుతున్నాను సార్ ఆమె చూసి అన్నారనుకోండి, you have to get out, తప్పది. మైనర్స్ అంతెందుకమ్మా, ఆవిడే చెప్పింది కదా మా అబ్బాయే నన్ను చూసి ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాడని. ఇబ్బంది టెంప్టే అవ్వక్కర్లే, ఇబ్బందిగా కూడా ఫీల్ అవ్వచ్చు, అసహ్యంగా ఫీల్ అవ్వచ్చు, whatever, you cannot do this before minors.
చెప్పారు.
నాకు అదే పాయింట్. మీరు ఒక పని చేయండి, సొసైటీలో అసలు మైనర్స్ ఎక్కడా తిరగకూడదు, మైనర్స్ పర్టికులర్ ప్లేసెస్లో గుళ్ళల్లోనూ బళ్ళల్లోనూ మాత్రమే ఉండాలి అని చెప్పి రూల్ పెట్టుకొని వీళ్ళని బయటకు వదిలేద్దామా? లేదు మైనర్స్ ఎక్కడైనా ఉండొచ్చు, మాల్స్కి వెళ్ళొచ్చు, ఎగ్జిబిషన్స్కి వెళ్ళొచ్చు, ఆడుకోవచ్చు, this is their play ground, ప్రపంచం అనేది వాళ్ళ కోసమే, వాళ్ళ తర్వాతే మనం అనుకుంటే వాళ్ళకి తగ్గట్టుగా రూల్స్ బెండ్ చేయండి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.